రేపైతే భోగి, ఇంట్లో పూలు పళ్ళు అండ్ మెయిన్గా కలర్స్ ఇవన్నీ తీసుకోవడానికి నేను అమ్మ అయితే మార్కెట్కి వెళ్తున్నాము.
చాలా రోజులైంది నేను అమ్మతో షాపింగ్ చేసి, లైక్ ఇలా బయట వచ్చి అండ్ అమ్మ డ్రైవ్ చేసి. అండ్ మేమైతే ట్రెండ్స్కి వచ్చాము ఇప్పుడు.
అమ్మ డ్రైవ్ చేసింది. సో ఇప్పుడైతే ఒక డ్రెస్ తీసుకొచ్చాను, దానికి లెగిన్స్ తీసుకొని వెళ్ళిపోదాం. ఎక్స్క్యూజ్ మీ, ఈ కలర్ లెగిన్ ఉంటే చూస్తారా?
ఆ కలర్ లేవమ్మా.
లేదా? యాక్చువల్లీ నాకు కావాల్సిన డ్రెస్ కలర్ అయితే అక్కడ లేదు, నేను ఇంకా వేరే షాప్కి వెళ్ళి అయితే చూస్తాను.
అమ్మ డ్రైవ్ చేసి చాలా రోజులు అయిందంట, అందుకని స్లోగా డ్రైవ్ చేస్తుంది భయపడుతూ. ఇలా అయితే ఈరోజు షాపింగ్ కంప్లీట్ అవ్వదని నేను తీసుకొని డ్రైవ్ చేస్తున్నాను. వేరే షాప్కి వెళ్ళే దారిలో we stop by A T M.
We came to A T M, కొంచెం మనీ డ్రా చేసుకుందాం, పూలు పళ్ళు కొనే దగ్గర ఫోన్పే ఉండకపోవచ్చు అని. సో ఇప్పుడైతే వేరే షాప్కి వెళ్తున్నాం లెగిన్స్ చూడ్డానికి. చిన్నప్పుడు మేము ఇక్కడే బట్టలు తీసుకుంటుండే.
వైట్ ఏ కలర్ వచ్చింది?
బయట కూడా ఇదే కలర్ వచ్చింది.
అవునా? ఇంకా వైట్ వేసుకోవాలి అయితే.
వైట్ ఉంది కదా, మళ్ళీ కొనేది ఎందుకు? సరే వెళ్దాం కదా, వైట్ వేసుకుంటాలే పద. నాకు కావాల్సిన పర్పుల్ కలర్ అయితే ఎక్కడ దొరకట్లేదు. సో నేనైతే ఇంకా క్రీమ్తో అడ్జస్ట్ చేసుకుందామని వెళ్ళిపోతున్నా. ఇప్పుడైతే పూల మార్కెట్కి వెళ్తాం పూలు తీసుకోవడానికి.
ఫ్రూట్స్ తీసుకోవడానికి ఫ్రూట్ మార్కెట్కి అయితే వచ్చాము. And fruit market and flower market అంతా ఒకే దగ్గరే ఉంటుంది.
తీపి లేవుమా కదా.
మా అమ్మ ఫ్రూట్ షాప్ ఆయనతో బేరమాడుతుంటే నేను ఇక్కడ నాకేం తెలియనట్టు పట్టించుకోకుండా నా పాటికి నేను ద్రాక్ష పళ్ళు లాక్కొని తింటూనే ఉన్నాను.
పుల్లగా ఉన్నాయమ్మా.
ఆ షాప్లో ఫ్రూట్స్ పర్చేస్ చేసి పక్కన షాప్కి వెళ్ళటానికి నా కడుపు అయితే ఫుల్ అయిపోయింది. లైక్ అన్ని ఫ్రూట్స్ తిన్నాను నేను. అండ్ ఇక్కడ మార్కెట్ మొత్తం చాలా రద్దీగా ఉంది, లైక్ ఫెస్టివల్ సీజన్ కాబట్టి అసలు బైక్ పార్క్ చేయడానికి కూడా అసలు ఇక్కడ ప్లేసే లేదు.
ఫుల్ కేజీ యాభైయా? అదే ఆడ ఎతుకుతా అంటే ఏం మీరు కనిపించలేదే అని.
నేను చూసి అప్పుడే వీడియో చేసుకుంటా పోతాను, నన్ను చూడలే ఉన్నిలే అని.
ఇదే మా ఊరు vegetable market. Every week Tuesday అయితే సంత జరుగుతుంది. బట్ మేము సండే వచ్చాం కాబట్టి అన్ని షాప్స్ లేవు. నార్మల్ టైంలో కాలు పెట్టే కూడా ప్లేస్ ఉండదు అసలు.
ఎంత ఎండగా ఉందో బయట. మామూలుగా మనము రామ్ కని బయటికి తిరిగితే తెలుస్తుంది ఎంత ఎండ ఉందో.
సంక్రాంతి అంటేనే non veg festival. Three days కూడా నాటుకోడి అవి ఇవి తింటుంటాం. బట్ ఈరోజు వెజిటబుల్స్ తీసుకుంటున్నామంటే మెయిన్ రీజన్ విక్కీనే, విక్కీ కోసం మాత్రమే.
ఇప్పుడైతే మా చెట్లో ఉన్న కనకాంబరం పూలు అయితే పీకుతున్నాము. చాలా రోజులైంది చెట్లో పూలు పీకి, సో కొంచెం చాలానే ఉన్నాయి యూజువల్గా ఉండేదానికంటే. పిచ్చోరు పిచ్చోరు.
ఇప్పుడైతే మనం బంతి పూలు కుడదాం. తెలుగు వాళ్ళకి సంక్రాంతి చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్ కదా. అండ్ ఏ ఫెస్టివల్ అయినా బంతిపూలు చాలా ఇంపార్టెంట్. అండ్ మేము last three to four months నుంచి అయితే ఫెస్టివల్స్ అన్ని స్కిప్ చేసేసాం. మా ఫ్యామిలీ అంతా కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేయాలని ఈ ఫెస్టివల్ అయితే కంపల్సరీ చేయాలనుకున్నాం. అందుకే నేను అమ్మ మార్కెట్కి వెళ్ళైతే బంతిపూలు తీసుకొచ్చాం. విక్కినాను ఓం తింటాడు విక్కోడు. ఏం తింటాడు అంటే నమ్మడం ఆపేశాడు. మన్నాడు మనం సినిమాకి పోదాం మమ్మీ, సంక్రాంతికి వస్తున్నాంకి.
విక్కీగా నేను నన్ను పట్టుకుంటాం, మీరు పోయేసినారు.
వెంకటేష్ సినిమా అయితే వస్తా.
వెంకటేష్ సినిమాని సంక్రాంతికి వస్తున్నాం.
మొన్నంతా రీల్ చేయని రీల్ చేయి బావ టింగ్ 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 అని చెప్పింది.
ఏది రీల్?
బావా డింగ డింగ డింగ్.
ఆ.
ఏం చేయాలి?
అదే యేసు ప్రభుది వాడు పడతాన్నాడు కదా, అది చేసే పిచ్చిగా ఇది చేసే కొయ్యా అని అట్లాంటివే పోయేది పాపా.
కొయ్యారే కొయ్ కొయ్. ఆ, ఇప్పుడు అది పోతాను, అందరూ దానికే రీల్స్ చేస్తున్నారు.
ఆ, ఏంది స్టూడెంట్లు అందరూ అదే.
ఏం సాంగ్?
కొయ్యారే కొయ్య కొయ్య కొయ్య.
నేను అమ్మ అన్నక్క అయితే పూలు కుట్టడం అయితే కంప్లీట్ చేసేసాం. అండ్ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. సో ఇవైతే టుమారో మేము దాల్మంత్రాలకి అయితే వేస్తాము. ఫోర్ థర్టీ అవుతుంది ఎర్లీ మార్నింగ్. అండ్ నేను అమ్మ లేచాం ఫస్ట్ భోగి వేయడానికి. అండ్ అక్కడ లేపాలి. సో ఫస్ట్ అయితే మనం బయటికి వెళ్ళి భోగికి అంతా అరేంజ్ చేసేద్దాం. అమ్మ అయితే నైట్ కట్టెలన్నీ పైనుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది రెడీగా. సో ఇప్పుడైతే భోగి స్టార్ట్ చేద్దాం. ముందుగా అందరికీ bhogi shubhakanshalu.
Happy Bhogi mummy.
Happy Bhogi.
See వీధిలో అసలు ఎవ్వరూ లేరు. ఫస్ట్ మేమే లేచాము అండ్ అక్క కూడా ఇప్పుడే లేచి వస్తోంది. మా అమ్మగారి విన్నపం మేరకు కొయ్యారే కొయ్యి కొయ్యి కొయ్య వరే వసంత మామ కొయ్యి కొయ్యి కోని కొయ్యి. మమ్మీ మనం కోడిని ఎప్పుడు కోసుకుంటున్నాం మమ్మీ? లిటరల్లీ వెయిటింగ్ రేపు కోసము. నాటుకోడి పులుసు, మసాలా వడలు, చికెన్ I'm coming. నేను ఇప్పుడే ఫ్రెష్ అయ్యి ముగ్గు వేయడానికి కూర్చున్నా అనుకుంటున్నారా? లేదు, జస్ట్ రంగులు వేయడానికే వచ్చాను. నాకు ముగ్గు వేయడం అయితే రాదు, మా మమ్మీ వేస్తారు. ఫైనలీ ఒక పువ్వు అయితే దొరికింది. సంక్రాంతి అంటేనే ముగ్గులో గొబ్బెమ్మలు పెడతాం కదా, అండ్ ఆ గొబ్బెమ్మలకి గుమ్మడి పూలు అండ్ తంగేడు పూలు అయితే ఖచ్చితంగా పెడతారు. మేము ఇక్కడ మాకు దగ్గరలో తంగేడు పూలు దొరకలేదు, సో నేనైతే ఆ గుమ్మడి పువ్వు అయితే ఒకటి కోసుకొని వెళ్తున్నాను పూజ చేయడానికి. మా మమ్మీకి టాలెంట్ ఎక్కువ అయిపోయింది, గ్రీన్ కలర్ లేదు ఆకులకి అని చెప్పి ఇంట్లో గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ ఉంటే దాన్ని తీసుకొచ్చేస్తుంది.
పెట్టదు మెత్తగా ఉన్నాయి కదా.
మన్ను కలుపుకుంది నాకు కొంచెము. ఈ త్రీ డేస్ సంక్రాంతి మూడు రోజులు కూడా ప్రతిరోజు ఫ్రెష్గా ఎవ్రీడే మార్నింగ్ కొత్త ముగ్గేసి కొత్త గొబ్బెమ్మలు అయితే పెట్టాలి అండ్ వాటిని అయితే పూజించాలి. ఎక్కడ చెక్కాలి?
ఆడే గొబ్బెమ్మలకే చెక్కు.
ఒకరికి చెక్కేద్దునా? ఇప్పుడైతే మేము పితిక్ పప్పు పితుకుతున్నాము. సంక్రాంతి రోజు first day of Sankranti Bhogi రోజు అయితే ఖచ్చితంగా దోశ పితిక్ పప్పు కూర అయితే చేసుకొని తింటాము. నీ కష్టం ఏం ఉంచుకోనులే నేను, నాకు మానిటైజేషన్ అయితే నీకు నూట పదహారులు ఇచ్చేను. అమ్మ అయితే ఇప్పుడు దేవుడి దగ్గర నైవేద్యం పెట్టడానికి తీపి పొంగల్ అయితే చేసింది. అండ్ భోగి రోజు ఖచ్చితంగా మార్నింగ్ దేవుని దగ్గర నైవేద్యం అయితే ఈ తీపి పొంగల్ పెడతాము. తింటావా?
నా వద్దులే, నువ్వు మెక్కు.
మా తిండి నువ్వెందుకు తింటావులే.
Sankranti look బుక్లో ఫస్ట్ భోగి రోజు వేసుకున్న అవుట్ఫిట్ ఈ పర్పుల్ కలర్ అనార్కలి. దీన్ని నేను కస్టమైజ్ చేయించుకున్నాను. అండ్ క్లాత్ అండ్ స్టిచ్చింగ్ మొత్తం it costed around seven thousand. And ఈ దుపట్టా నేను సపరేట్గా తీసుకున్నాను. దీనికి ఎడ్జెస్ మొత్తం స్కల్పింగ్ వచ్చింది and with digital print. It costed me around sixteen hundred. And మీకు నా అవుట్ఫిట్ నచ్చుంటే అండ్ మీరు కూడా పర్చేస్ చేయాలి అనుకుంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొక వీడియో చేస్తాను నేను ఎక్కడ పర్చేస్ చేశాను అని.
భోగి రోజు మా ఇంట్లో స్పెషల్స్ ఏమంటే తీపి పొంగలి, పూరి, పితికి పప్పుల కూర and lemon rice and white rice కూడా ఉంది అండ్ కర్డ్. మా మమ్మీ ఏం చేసినా అమృతంలాగే ఉంటుంది నాకు.
నేనైతే నా భోగిని ఇంత టేస్టీ ఫుడ్తో అండ్ ఫ్యామిలీతో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నాను. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And thank you so much నా వీడియోస్ వాచ్ చేస్తున్నందుకు. Please do like, share and subscribe. See you, bye.